Hello everyone, welcome to Deepuz Kitchen. పిల్లల నుంచి అందరికీ ఎంతో ఎంతో ఇష్టమైన చిల్లీ చీజ్ టోస్ట్ని ఇంట్లోనే చాలా చాలా సింపుల్గా అండ్ చాలా ఈజీగా క్విక్గా ఎలా చేయాలో ఈరోజు వీడియోలో చూసేద్దాం. నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికోసం ముందుగా ఒక టీ స్పూన్ అంతా ఫైన్గా చాప్ చేసిన వెల్లుల్లిని వేసుకోవాలి. అలాగే 2 పచ్చిమిర్చీలని ఫైన్గా చాప్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ అంతా ఫైన్గా చాప్ చేసిన క్యాప్సికమ్, అలాగే ఒక టేబుల్ స్పూన్ కొత్తిమీర. రూమ్ టెంపరేచర్లో ఉన్న బటర్ని ఒక టేబుల్ స్పూన్ వరకు తీసుకోవాలి, మరి ఎక్కువగా తీసుకోకూడదు, ఒక టేబుల్ స్పూన్ సరిపోతుంది. పావు టీ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ని వేసుకోవాలి. పిల్లల కోసం చేస్తున్నట్లయితే పచ్చిమిర్చిని మీరు అవాయిడ్ చేయొచ్చు. అలాగే అరకప్ అంతా మోజరెల్లా చీజ్ని ఇక్కడ యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర చీజ్ క్యూబ్స్ ఉన్నట్లయితే వాటినైనా కూడా గ్రేట్ చేసుకొని తీసుకోవచ్చు, మరేం పర్లేదు. ఇలా బాగా మిక్స్ చేసుకొని ఒక పేస్ట్ కన్సిస్టెన్సీలోకి అయితే తీసుకురావాలి. ఇది పర్ఫెక్ట్ అనమాట. 4 బ్రెడ్ స్లైస్ని తీసుకుందాము. వీటిని ముందుగా ఒకసారి ఒక 2-2 నిమిషాల పాటు టోస్ట్ చేసుకొని తీసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, 4 బ్రెడ్ స్లైసుల్ని కొంచెం టోస్ట్ చేసుకొని తీసుకొని పక్కన ఉంచేసుకుందాము. సో టోస్ట్ చేసిన బ్రెడ్ స్లైసెస్ పైన మనం రెడీ చేసి ఉంచుకున్న చీజ్ మిక్స్చర్ ఉంది కదా, దాన్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోవాలి. 4 పోర్షన్స్గా ఈక్వల్గా డివైడ్ చేసేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోవాలి స్పూన్ తోటి. సో అన్నిటి మీద స్ప్రెడ్ చేసేసుకుంటే మన chilli cheese toast అనేది టోస్ట్ చేయడానికైతే రెడీ అయిపోతుంది. పైన కొద్దిగా చిల్లీ ఫ్లేక్స్ కానీ ఆరిగానోని కానీ చల్లేసుకొని టోస్ట్ చేసుకోవడమే. చూస్తున్నారు కదా, వేడి వేడి పెనం పైన 2 స్లైసెస్ని ఉంచేసుకొని మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఉంచుకొని 3 నిమిషాల పాటు టోస్ట్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్ అయిన అండ్ చాలా చాలా టేస్టీ అయిన డెలిషియస్ అయిన chilli cheese toast అనేది రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుంది. చీజ్లో ఆల్రెడీ మనకి సాల్ట్ ఉంటుంది కాబట్టి మనం ఇక్కడ సాల్ట్ వేసుకోవాల్సిన అవసరం లేదు. చూస్తున్నారు కదా, బ్యాక్ సైడ్ కూడా ఎంత పర్ఫెక్ట్గా టోస్ట్ అయిందో. సో ఇలాగా కట్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. చాలా చాలా క్రంచీగా అండ్ చాలా డెలీషియస్గా ఉండే chilli cheese toast అనేది మనం ఇంట్లోనే చాలా చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసాం. సో ఎలా అనిపించింది రెసిపీ? నచ్చితే ట్రై చేసి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాదు ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. And thank you so much for watching my video.